Hi friends, welcome to my channel RupaNaidu Lifestyles. Good morning to all. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో పిల్లలకి హాలిడేస్ వచ్చాయనుకో చూడండి, ఇంకా నా చుట్టూ చేరుతారనమాట. మాకు ఈ టెంకాయ చెట్టు ఉంది అని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో అవి చాలా రోజులు అయిందనమాట, ఎండిపోయినాయి, బట్ రాలలేదు, ఇప్పుడు తీశారు. సో అందుకే అందరం కలిసి ఇలా పొరకల్ని తయారు చేస్తూ ఉన్నాం అన్నమాట. చూడండి, ఫస్ట్ మనమైతే ఒక బ్లేడ్ తీసుకొని ఇలా అంటే నార్మల్గా మనకి పొరక పుల్లలు అనేవి రెడీ అవుతాయి. సో అందరం కలిసి ఇలా చేస్తూ ఉన్నాం అన్నమాట. సండేస్ వచ్చినా లేదా పిల్లలకి హాలిడేస్ వచ్చినా అందరం కలిసి ఇలా ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటాం అన్నమాట. అసలు పని చేస్తున్నట్టే ఉండదు. నెక్స్ట్ అందరం కలిసి మాట్లాడుతూ నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉంటాం అన్నమాట. ఊర్లో ఇలాంటివి చాలా సహజం, అలాగే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద బావ వచ్చారు. తను అక్కడ మొత్తము అట్లా ఎండిపోయినవి ఉంటాయి కదా మనకి, ఆ కొమ్మలని అలాగే టెంకాయల్ని కూడా రాలుతున్నాడు అనమాట. అవి ముదిరిపోయినాయి, ఇంకా కొన్ని రోజులైతే మనకి ఎండిపోతాయి అనేసి సో టెంకాయలన్నిటిని తీస్తున్నాడు. టెంకాయలన్నిటిని కొడుతున్నారనమాట. ఇంకా పిల్లలు చూడండి కింద నాకు నాకు అని అసలు వాళ్ళైతే కింద పడేది ఆలస్యం లేదు, వెంటనే తీసుకుంటారు. నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట, ఎందుకంటే సడన్గా వాళ్ళ తలల మీద ఎక్కడ పడతాయో అని. కానీ వాళ్ళు అస్సలు దూరమే వెళ్ళారనమాట, ఎంత చెప్పినా సరే చూడండి అక్కడే నిలబడుకొనే ఉంటారనమాట. అదేదో వాళ్ళకి దొరికితే ఎంత ఫాస్ట్గా తీసుకుంటారో. మళ్ళీ నెక్స్ట్ అవి మాకే ఇస్తారులేండి. మేము అన్నీ తెంపిన తర్వాత చుట్టుపక్కల అందరికీ పంచుతాము, ఇంటికి ఒకటి ఇంటికి ఒకటి అట్లా ఇస్తాము. నెక్స్ట్ పిల్లలు కూడా అందరూ ఏరుతున్నారు కదా, సో వాళ్ళకు కూడా ఒక్కొక్కటి ఇచ్చి ఇంటికి పంపిస్తానన్నమాట. చూస్తున్నారు కదా, సో చాలా టెంకాయలు వస్తాయి. అలాగే ముదిరిపోతున్నాయి అన్నమాట, మనకి ఎండిపోతే అంతగా పని చేయవు కదా. నెక్స్ట్ ఇక్కడ కాయలు కొట్టుకోవడానికి కూడా మనకి చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవి ఇప్పుడైతే కరెక్ట్ కొబ్బరి ఉంటుంది. నెక్స్ట్ వాటర్ అయితే మనకి కొన్నే ఉంటాయి, ఎందుకంటే కాయ అనేది ఎక్కువగా ఊరలేదు కదా, నార్మల్ సైజులోనే ఉన్నాయి. సో మనకి వాటర్ అనేవి కొంచెం ఉంటాయి. కొబ్బరి మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది అన్నమాట. సో మనకి ఇట్లా ఆదివారాలు లేదా సెలవులు వచ్చినప్పుడు ఇట్లా అందరు కలిసి ముచ్చట్లు పెట్టడం, ఇలా కొన్ని కొన్ని పనులు చేయడం చాలా బాగుంటుంది. నెక్స్ట్ మా అత్తమ్మ వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు చూడాలన్నమాట, ఫుల్ కామెడీ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా నేను వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు తీసి వీడియో పెడతాను, చాలా ఫన్నీగా ఉంటుంది. అసలు ఏమంటారు, ప్రతి ఒక్కటి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. జోక్స్ కామెడీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాయలు మనకి ఇన్ని వచ్చాయి, అందరికి పంచంగా మిగిలినవి. Like, share and subscribe to RupaNaidu Lifestyles. Thank you friends.